హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఓం శాంతి ఛానల్కు స్వాగతము. ఈరోజు మనము ఈ వీడియో ద్వారా సింహరాశి వారి గురించి తెలుసుకోబోతున్నాము. తెలుసుకోబోయే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సింహరాశి వారికి రాబోయే రోజుల్లో మిత్రుల కారణంగా చావు దెబ్బ పడబోతుంది. కాబట్టి ఆలస్యం చేయకుండా చివరి వరకు ఈ వీడియో చూడండి. నవంబర్ నెల సింహరాశి వారికి ఎలా ఉంటుందో చూద్దాం. సింహరాశి వారికి మధ్యమంగా ఉంటుంది. ఈ నెల ఉద్యోగం, వ్యాపారం అనుకూలంగా ఉంటుంది. తప్పులపైన శ్రద్ధ చూపడం ద్వారా మీరు అనుకున్న పనిలో మెరుగైన ఫలితాలు పొందుతారు. మీ ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే నవంబర్ నెలలో మీరు అనారోగ్యానికి గురైతే మీరు దీర్ఘకాలిక అనారోగ్యాలతో బాధపడాల్సి ఉంటుంది. కాబట్టి చాలా కేర్ తీసుకుంటూ ఉండాలి. అలాగే మీరు మీ భాగస్వామి నుంచి చాలా ప్రేమను పొందుతారు. వ్యాపారంలో చక్కగా రాణిస్తారు. కానీ కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. వాటిని ధైర్యంగా ఎదుర్కొంటే చాలా మంచి రోజులు రాబోతున్నాయి. ఇకపోతే ఈ టైంలో మంచి టీం వర్క్ మీ వ్యాపారానికి లాభదాయకంగా ఉంటుంది. మీ యొక్క బృందాన్ని మరింత మెరుగుపరుస్తుంది. ఈ సమయం అనేది మీ లాభాలు తగ్గడానికి గల కారణాలను ఎంత త్వరగా కనుక్కోగలిగితే అంత మంచిది. మీ యొక్క లోటుపాట్లను, తప్పులను ఎంత త్వరగా తొలగించి సరిదిద్దుకుంటే అంత త్వరగా మంచి రిజల్ట్ పొందుతారు. అదేవిధంగా మీ నిర్వాహక వైపుణ్యాలు మరియు నాయకత్వంలో వ్యాపారాన్ని మరింత ముందుకు తీసగలుగుతారు. ఆ యొక్క నిరుద్యోగులు కొత్త ఉద్యోగం కోసము ఎక్కువ కాలం వేచి చూడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నవంబర్ నెలలో గ్రహాల కలయిక కారణంగా ఖచ్చితంగా మంచి జాబ్ గైన్ చేస్తారు. లేకపోతే శని యొక్క కారక సంబంధం కారణంగా మీ యొక్క తల్లిదండ్రులతో కానీ మీ పిల్లల మధ్యగా సంబంధం అనేది చాలా వెంటనే పోతుంది. అలాగే కుటుంబంలోని వ్యక్తుల కారణంగా కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని అవమానించడం జరుగుతుంది. ఇక సూర్యుడు అంగారకుడు కలయికల కారణంగా పోటీ పరీక్షల ఫలితాలు అనుకూలంగా ఉండొచ్చు. లేదా కొంతమంది కష్టపడే వ్యక్తులు ఉంటారు. అటువంటి వ్యక్తులు మాత్రం అనుకూలమైన ఫలితాలు ఉండకపోవచ్చు. మీరు విజయం సాధిస్తారు. ఈ నెలలో స్థిరాస్తులకు సంబంధించిన సమస్యలు ఉండొచ్చు, కానీ వాటి నుంచి బయటపడతారు. లేకపోతే మీకు ఈ నెలలో రాజయోగం కూడా ఏర్పడే అవకాశం కనబడుతుంది. దీని కారణంగా వ్యాపార పర్యటనలు ప్రయోజకరంగా ఎంతో బెనిఫిట్గా ఉండబోతున్నాయి. కానీ స్నేహితులను కొంచెం తక్కువగా నమ్మండి, ఎక్కువ అసలు నమ్మకండి. అనారోగ్యానికి గురైతే మీరు దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడవచ్చు. అందువల్ల జాగ్రత్తగా ఉండండి. మీ ఆరోగ్యాన్ని చూసుకోండి. ఇంకా నవంబర్ నెలలో మీరు పూర్తి ఏకాగ్రత పెంచుకోవడంలో నిమగ్నమై ఉంటారు. ఉద్యోగంలో ట్రాన్స్ఫర్ ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. చిన్న ప్రయత్నం చేసినా సరే మీ యొక్క కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నించే వారికి ఈ మాసం అనేది చక్కగా యూజ్ అవుతుంది. సాధించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే బిజినెస్లో అంటే ఒక వ్యాపారంలో పెట్టుబడులు పెట్టాలనుకుంటే వ్యక్తులు ఇప్పుడు మీకు ఆస్తి నష్టం చేయదు. దీనివల్ల చాలా లాభాలు కలుగుతాయని అనుకుంటున్నారు. ఒక్కసారి ఆలోచన చేస్తే కనుక మీకు లాభాలు వస్తాయని ఆశిస్తారో అసలు రావండి. మీరు ఏదో చేయాలని ఆలోచనతో చేస్తారు, కానీ లాభాలు మాత్రం రావు. అలాగే భూములు, స్థలాలు, గృహాలు కొనుగోలు చేయాలనుకున్న వారు ఈ నెలలో ప్రయత్నం చేయకండి. ఇకపోతే షేర్ మార్కెట్లో లాంగ్ టర్మ్ పెట్టుబడి పెట్టే వాళ్ళకు చాలా లాభాలు వస్తాయి. క్రితం వచ్చాయి కూడా అని ప్రజెంట్ టైం కనుక మీరు వస్తాయని భావించి ఇన్వెస్ట్ చేయాలనుకున్నట్లయితే కనుక అటువంటి ఆలోచనలు కూడా విరమించుకోండి. లేకపోతే ఉన్నత ఉద్యోగం కోసం విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి మాత్రం చక్కటి ఫలితాలు రాబోతున్నాయి.
ఏలినాటి శని ప్రభావం వల్ల మీ దగ్గర ఉన్న కొంతమంది వ్యక్తుల వల్ల మీకు కొన్ని ఇబ్బందులు వస్తాయి. అదే టైంలో అప్పుల బాధ మరింత వేధిస్తాయని జ్యోతిష నిపుణులు చెబుతున్నారు. వర్తక వ్యాపారాల్లో అనుకున్న ఫలితాలు సాధించలేరు. డబ్బు కూడా నష్టపోతారు. పైగా మిత్రుల కారణంగా బిజినెస్ స్లోగా మీకు నడుస్తుంది. అన్నింటా నష్టపోతారు. ఎవరో మాటలు విని మీరు వ్యాపారంలో డేర్ చేసి పెట్టుబడి పెడదామని ఫిక్స్ అయ్యారంటే కష్టాలు, నష్టాలు, బాధలు అన్నీ కూడా మిమ్మల్ని చుట్టుముట్టడానికి రెడీగా ఉంటాయి. ఫైనాన్షియల్ స్ట్రగుల్స్తో మీరు చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి మీరు ఏ పని స్టార్ట్ చేయాలనుకున్నా 2024 వరకు పోస్ట్ పోన్ చేసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే ఈ యొక్క రాశికి శని ప్రభావం ఉంది. కాబట్టి ఈ సమయం మీకు అంత మంచిగా ఉండదు. కాబట్టి స్నేహితులకు దూరంగా ఉండండి. మీరు కాస్త విషయాన్ని మీ మనసులో పెట్టుకొని గుర్తుంచుకోండి. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టకండి. కాదని పెడితే నష్టాలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు మిమ్మల్ని వెంటాడతాయి. ప్రాబ్లమ్స్లో చనిపోదామనే స్టేటస్కి కూడా వెళ్తారు. కానీ మీకు మీ ఫ్యామిలీ అండగా ఉంటుంది. మీ కుటుంబ సభ్యుల అండతో చావు దెబ్బ నుంచి బయటపడతారు. దానితో మీకు సమస్యలు కూడా పెద్ద సమస్యలుగా అనిపించవు. మీ ఫ్యామిలీ మెంబర్స్ మీకు కొండంత ధైర్యాన్ని ఇస్తారు. కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ మీ లైఫ్ తర్వాత బాగానే ఉంటుంది. ఇకపోతే సింహరాశి వారు వివిధ రకాల సమస్యలు, కష్ట నష్టాల నుంచి బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి ఉన్నత స్థానాలను సాధించడానికి మరియు జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తగ్గిపోవడానికి, లేకపోతే లక్ష్మీదేవి మీపై అనుగ్రహించడానికి ఇప్పుడు మనం చెప్పుకోబోయే కొన్ని జ్యోతిష పరిహారాలు ఫాలో అయితే మీకు అంతా మంచిగానే ఉంటుంది. మరి అవేంటో ఇప్పుడు చూసేద్దాం. సింహరాశి వ్యక్తులు ప్రతిరోజు సూర్యుడికి నీటిని అందించడంతో పాటుగా సూర్యాష్టకం చదవడం వల్ల శని మహాత్మా ఆలయంలో నువ్వులను దానం చేయడం మంచిది. ఏదైనా అసౌకర్యంగా లేదా అనారోగ్యంగా ఉంటే ఆదిత్య స్తోత్రాన్ని పఠించండి. మీకంతా మంచి జరుగుతుందని జ్యోతిశాస్త్రం చెబుతుంది. లేకపోతే మీరు సోమవారం శివుణ్ణి ఆరాధించిన, శుక్రవారం లక్ష్మీదేవిని పూజించడం వల్ల మీరు అనుకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీకు అన్ని పనులన్నీ కూడా జరుగుతాయి. లక్ష్మీదేవిని స్తుతిస్తూ శ్రీ సూక్త సూత్రాన్ని పఠించడము చక్కటి ప్రయోజనాలు కలుగుతాయి. అలాగే మీరు అనేక సమస్యలు ఎదుర్కొంటుంటే కనుక గురుగ్రహానికి పరిహారాలు చేసుకోండి. మీ ప్రాబ్లమ్స్ క్రమంగా తొలగిపోతాయి. అలాగే మీరు నిండు నూరేళ్లు హాయిగా ఉంటారు. అదేవిధంగా మీరు ఎవరైతే అన్ని రకాలుగా బాధలు పెడుతున్నారో ఆ బాధల నుంచి కూడా సేఫ్గా బయటపడతారని, లేకపోతే ఇంకా ఈ జాతకులకు బుధవారం అన్ని విధాల అదృష్టమైన రోజు. బుధవారం ఎలాంటి కార్యం ప్రారంభించినా దిగ్విజయంగా పూర్తి చేస్తారు. ఇంకా సోమ శుక్రవారాలు కూడా మీకు సామాన్య ఫలితాలు ఇస్తాయి. కానీ మంగళవారం మాత్రం సింహజాతకులకు ఏమాత్రం కలిసి రాదు. అలాగే మీకు కలగబోయే దుష్ప్రభావాల నుంచి రిలీఫ్ పొందడానికి బుధవారం ఉపవాసం పాటించండి. అంతేకాకుండా ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ స్తోత్రం తప్పకుండా పఠించండి. ఇవన్నీ మంచి మార్పులను కలిగిస్తాయి. అయితే ఇది గుర్తుపెట్టుకోండి, శ్రీరామ రక్ష స్తోత్రం పఠించడం వల్ల మంచి ప్రయోజనాలు కలుగుతాయి. అంటే మీకున్న సమస్యల నుంచి బయటపడతారు. మీకున్న కష్టాలు, బాధలు అన్నీ కూడా పోతాయి.
పైగా ఆర్థికంగా చాలా లాభపడతారు. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే సింహరాశిలో జన్మించిన వ్యక్తులు గుర్తుపెట్టుకోండి, ఒక స్త్రీతో మీకున్న సంబంధాన్ని వెంటనే తెంచుకోండి. సింహరాశిలో జన్మించిన ఆడవారైనా సరే మగవారైనా సరే మీతో ఈ మధ్యకాలంలో ఎవరైతే సన్నిహితంగా ఉంటూ వస్తున్నారో అటువంటి వ్యక్తులతో మీరు వెంటనే సంబంధాన్ని తెంచుకోండి. అది కూడా ఒక స్త్రీతో మీకు సంబంధం కనుక ఈ మధ్యకాలంలో ఏర్పడి ఉంటే అటువంటి స్త్రీతో మీకు రిలేషన్స్ వెంటనే కట్ చేసుకోండి. లేదంటే రాబోయే రోజుల్లో మీరు ఖచ్చితంగా నష్టాలను చవిచూడాల్సి వస్తుంది. ఆ యొక్క స్త్రీతో మీరు సంబంధం తెంచుకుంటేనే మీకు మంచి రోజులు మొదలవుతాయని గుర్తుపెట్టుకోండి. కాబట్టి సింహరాశి వారు వెంటనే ఈ పని చేయండి. మరి సింహరాశి వారు రాబోయే రోజుల్లో ఆ యొక్క స్త్రీ వాళ్ళు ఎటువంటి నష్టాలు చవిచూడబోతున్నారు, వారితో బంధాన్ని కట్ చేసుకుంటే మీరు ఎప్పటి నుంచి ఏ రోజు నుంచి మంచి రోజులు మొదలవుతాయి, ఇటువంటి ఎన్నో విషయాలు ఈరోజు మనం ఈ వీడియోల ద్వారా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రాబోయే రోజుల్లో ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు దీర్ఘకాలిక రుణాలు, ఒత్తిడి ఈ యొక్క రాశి వారికి పెరుగుతుంది. ఆరోగ్యం విషయంలో మాత్రం వైద్య సంప్రదింపులు చేయవలసి వస్తుంది. వాహన ప్రమాద సూచనలు ఉన్నాయి. కాబట్టి ప్రతి విషయంలో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా కొన్ని వ్యవహారాల్లో మాత్రం ఆందోళనలు పెరిగే అవకాశం కనబడుతుంది. ఇక మీ జీవిత భాగస్వామితో మాట పట్టింపులు ఉండే అవకాశం కూడా కనిపిస్తుంది. వృత్తి వ్యాపారాల్లో పెద్దల సలహాలు తీసుకొని ముందుకు సాగటం చాలా మంచిది. లేదంటే చాలా నష్టపోవాల్సి వస్తుంది. కాబట్టి పెద్దవాళ్ళను గౌరవించండి. వారి నుంచి సలహాలు సూచనలు తప్పకుండా తీసుకోండి. భవిష్యత్తులో మంచి రోజులు వస్తాయి. అలాగే ఆర్థిక వ్యవహారాలు నిరుత్సాహపరుస్తాయి. కానీ దేనికి వెనుకడుగు వేయకండి. ధైర్యంగా ముందుకు సాగితే ఖచ్చితంగా మీకు సక్సెస్ అనేది ఉంటుంది. మరికొన్ని రోజుల్లో లేకపోతే కొన్ని వ్యవహారాల్లో తొందరపాటు నిర్ణయాలు చేయడం వల్ల కష్టాలను ఎదుర్కొంటారు. ఒక ముఖ్య విషయంలో మిత్రులతో వివాదాలు కూడా జరుగుతాయి. చిన్న తరహా పరిశ్రమలు వారు కొంత ఇబ్బందికర పరిస్థితిలో ఉంటారు. అదేవిధంగా ఉద్యోగాల్లో అదనపు పనిభారం వల్ల సమయానికి నిద్రాహారాలు ఉండవు. ఈ రాశి వారికి ఇకపోతే వృధా ఖర్చుల విషయంలో పునరాలోచన చేయడం చాలా మంచిది. ఈ టైంలో బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమంలో పాల్గొంటారు. ఇక గృహ వాతావరణం సందడిగా ఉంటుంది. సంతానం, వివాహ ప్రయత్నాలు ఒక కొలికి వస్తాయి. ఇకపోతే రాబోయే రోజుల్లో మీకు మిశ్రమ ఫలితాలు వస్తాయి. ఆర్థికంగా పరిస్థితి ఇబ్బందిగా ఉన్నప్పటికీ ధనం ఖచ్చితంగా లభిస్తుంది. ఇకపోతే ఆరోగ్య విషయంలో మాత్రం అశ్రద్ధ చేయడం మంచిది కాదని గుర్తుపెట్టుకోండి. వాహన ప్రయాణాల్లో మరింత అప్రమత్తంగా ఉండాలి. చాలా అలర్ట్గా వ్యవహరించాలి. వృత్తి ఉద్యోగాల్లో అధికారుల నుంచి విమర్శలు తప్పవు. వ్యాపార పరంగా కొంత గందరగోళ పరిస్థితులు ఉంటాయి. బంధుమిత్రులతో మాట పట్టింపులు తప్పవు. వ్యాపారాల్లో ముందుకు సాగడానికి మీకు నవంబర్ 22 నుంచి ఎటువంటి ప్రయత్నాలు చేసినా మీకు బాగా కలిసి వస్తాయి. ఇక వ్యాపారానికి సంబంధించిన పురోగతికి రాబోయే రోజుల్లో మీకు చాలా అనుకూలంగా ఉన్నాయి. జీవితంలో మరింత ముందడుగు వేస్తారు. లైఫ్లో మీరు అనుకున్న స్థాయికి వెళ్ళాలని ఏవైతే కలలు కన్నారో అది నెరవేరే టైం సింహరాశి వారికి రాబోతుంది. కానీ గుర్తుపెట్టుకోండి, మీరు కన్న కలలను నిజం చేసుకోవడానికి అది కేవలం ఒక మీ యొక్క ప్రయత్నాల మీదే ఆధారపడి ఉంటుందని మర్చిపోకండి. సింహరాశి వారు మీరు చేసే ప్రయత్నాలు, మీరు వెళ్ళే మార్గమే మీ లైఫ్ని డిసైడ్ చేస్తుంది. కాబట్టి మీరు ఎటువంటి ప్రయత్నం చేసినా సరే ఒకటికి రెండు సార్లు గుర్తుపెట్టుకొని, మీరు ఎటువంటి ప్రయత్నాలు చేసినా కూడా ఒకటికి రెండు సార్లు థింక్ చేసి ఆ తర్వాత మాత్రం అడుగు ముందుకు వేయండి. అప్పుడే మీ కెరీర్ బాగుంటుంది. ఇక మీరు అనుకుని సాధిస్తారు. ఇంకా రాబోయే రోజుల్లో సింహరాశి వారికి ఆర్థిక స్థిరత్వం అందుబాటులో ఉంటుంది. లేకపోతే మీ బడ్జెట్ ప్రకారం మీకు వచ్చే ఇన్కమ్ను కాస్త దృష్టిలో పెట్టుకొని మాత్రమే ఖర్చు పెట్టుకోండి. అత్యవసరం కాని ఖర్చులను తగ్గించుకోండి. మీరు ఆర్థిక సలహాదారు సహాయం కూడా తీసుకోవచ్చు. మీరు ఒక స్త్రీ వల్ల తీవ్రమైన ఇబ్బందుల్లో పడబోతున్నారు. అది మీ కర్మబంధం, అందుకే మీరు కలవడం జరిగింది. కాబట్టి సింహరాశి వ్యక్తులు ఆ స్త్రీ వల్ల మీకు ఇకపై ఎలాంటి ఇబ్బందులు రాకూడదు అనుకుంటే, మీరు సుఖంగా ఉండాలనుకుంటే వెంటనే ఆమెతో సంబంధం తెంచుకోండి. అప్పుడే సింహరాశి వారికి మంచి రోజులు స్టార్ట్ అవుతాయి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.